Audio Jungle.
ఈరోజు కేంద్రీయ మంత్రి గారు, స్టీల్ మంత్రి గారు అయినటువంటి హెచ్డి కుమారస్వామి గారు, అలాగే సహాయ మంత్రి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎంపీలు భరత్ గారు, నెక్స్ట్ అలాగే డివిఎల్ గారు, విష్ణుకుమార్ రాజు గారు, గంటిబాబు గారు, అలాగే మా ఇండిపెండెంట్ డైరెక్టర్ స్పెయిన్ విశ్వనాథ్ రాజు గారు, వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందండి.
వాళ్ళు మాట్లాడినా మాట్లాడినా బాగుంది.
ముఖ్యంగా మరి గాజువాక ప్రజల నుంచి, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రజలు, కార్మికుల నుంచి, నిర్వాసితుల నుంచి వారందరికీ కూడా ప్రత్యేకంగా నేను స్టీల్ మంత్రి గారికి, సహాయ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన చాలా ఓపికగా విన్నారు. మొన్న అక్కడ M Ps, B J P M Ps, Telugu Desam M Ps అందరూ కూడా కలిపి వారికి ఒక లెటర్ ఇవ్వడం, ఆయన రెండు వారాల్లోనే ఇక్కడికి వస్తానని చెప్పడం, రెండు వారాల ముందే పద్నాలుగు రోజులకి ఇక్కడికి వచ్చి ప్లాంట్ అంతా చూసి, ప్లాంట్ చూసిన తర్వాత ఆయన చాలా ఇంప్రెస్ అయ్యారు. అదే కాకుండా చాలా ఓపికగా మేము చెప్పింది విన్నారు రాజకీయ నాయకులుగా, అలాగే కార్మికులు చెప్పినటువంటి విన్నారు, నిర్వాసితులు చెప్పినటువంటి విన్నారు, మేనేజ్మెంట్ చెప్పినటువంటి విన్నారు. తుదిగా ఆయన మనసులో ఉన్నటువంటి ఆలోచన ఇక్కడికి వచ్చి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్లాంట్ ని మేము రివైవ్ చేస్తాం, దీన్ని కాపాడతామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అలాగే మా డిస్కషన్ లో కూడా వారికి కొన్ని చెప్పాం. ముఖ్యంగా ఈ ప్లాంట్ కి ఇప్పుడు బ్యాంక్ అసలు లోన్ ఇవ్వట్లేదు. కానీ కారణం ఏంటంటే ఈ ల్యాండ్ అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంది కనుక నాన్ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ అంటే ఆర్థిక పరమైనటువంటి భారం లేకుండా ఉండాలి అనుకుంటే గవర్నమెంట్ మీద ముందు ఇక్కడ ఉన్నటువంటి ప్లాంట్ ల్యాండ్ ని స్టీల్ ప్లాంట్ ఆర్ఐఎన్ఎల్ పేరు మీద, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉంది, ఇది ఆర్ఐఎన్ఎల్ పేరు మీద చేయండి, లేదంటే దీనికి మైన్స్ కేటాయించండి, ఇంకా అది కూడా సాధ్యపడిపోతే సేల్ లో మర్చేయండి, ఒకవేళ సేల్ మర్చడం కూడా లేకపోతే మీరు వెట్ లీజింగ్ అని అంటే ఉన్న పలంగా సేల్ వచ్చి మేనేజ్మెంట్ కంట్రోల్ తీసుకొని, ఎందుకంటే వాళ్ళకి ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ ఉంది కనుక వెంటనే దీన్ని రన్ చేయండి అని చెప్పి ఇలాగా వివిధ రకాలుగా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా ఆర్థిక పరంగా మీరు కొన్ని డబ్బులు అంటే ఈక్విటీ రూపంలో ఒక మూడు వేల రూపాయలు మూడు వేల కోట్లు అలాగా అంటే సుమారు ఎనిమిది వేల కోట్లు దాకా కావాల్సినటువంటి అవసరం ఉంది.
ఓపెన్ కాల్స్ వచ్చేదనే.
అదే కాకుండా స్టేట్ గవర్నమెంట్ చేయాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా వారితో మాట్లాడడం జరిగింది. చాలా డీటెయిల్డ్ గా రెండు రోజుల పాటు చాలా డీటెయిల్డ్ గా మాట్లాడాం. అందరికీ ఒక నమ్మకం వచ్చినట్టు చేశామని చెప్పి తెలియజేస్తున్నాం. స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఈ గర్భంలో ఉన్నటువంటి మైన్స్ గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఏది మ్యాంగనీస్ మైను, సరిపల్లిలో ఉన్న శాండ్ మైను, క్వార్జెట్ మైను, ఇదే కాకుండా జిఎస్టీ రూపంలో కొంత స్టేట్ గవర్నమెంట్ కూడా తగ్గించండి అని చెప్పి వారిని పెట్టారు. అంటే కొంచెం ఆర్థిక భారం పడకట్టు ఉండేటట్టుగా. సో తుదిగా మాకు వచ్చింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రైవేటైజేషన్ అనే ఆలోచన ప్రస్తుతానికి లేదు. కేవలం దీన్ని ఏ విధంగా రివైవ్ చేయాలి, దీని లాభాల బాటలో తేవాలి, మళ్ళీ ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ చేయాలి అన్న ఆలోచనతోనే ఉన్నారు. ఖచ్చితంగా ఇది ప్రజలందరూ కూడా, కార్మికులందరూ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ధైర్యంగా ఉండొచ్చు, మనం ఖచ్చితంగా ప్లాన్ పరిరక్షిస్తామని చెప్పి నేను ఇచ్చినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టోలో మాట ప్రకారం కాపాడుతామని చెప్పి.